హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు డిఎస్సికి సంబంధించి ఏ టాపిక్తో నేను మీ ముందుకు రాలేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న ఒక ఇష్యూ గురించి మాట్లాడడానికి వచ్చాను. అయితే దీని గురించి మనం డిస్కస్ చేయాల్సిందేముంది, మీరు బాగా జాగ్రత్తగా వినండి. ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలాగే మీరు తెలుసుకోవాల్సిన విషయం కూడా. అయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అసలు ఏం జరుగుతుంది? 400 ఎకరాల అటవీ భూమి నాశనం కాబడుతుంది. అసలు అది నాశనం అవడం వల్ల మనకేంటి, మనకేమవుతుంది అని ఆలోచిస్తే, ఈ భూమి మీద ఉన్న ప్రతి మొక్క కూడా మనకు ఉపయోగపడుతుంది. అది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏదో ఒక టైంలో మనకు ఉపయోగపడుతుంది. అలాంటి మొక్కలకి ఇప్పుడు ఆ మొక్కల మీద ఆధారపడిన చిన్న చిన్న జంతువులకి, అలాగే పెద్ద జంతువులకి, మనకి ఎలాంటి నష్టాలు రాబోతున్నాయో దాని గురించి మనం తెలుసుకుందాం. దీంతో పాటుగా ఇది మీకు యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే స్టడీస్ మీద ఫోకస్ చేశారో అలాంటి వాళ్ళకి కూడా ఇది ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే ప్రజెంట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి కానీ, అగ్రికల్చర్ ఫార్మింగ్కి సంబంధించింది కానీ, వీటి గురించి కంపల్సరీగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇన్నోవేటివ్ థాట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. దీన్ని మనం ఎలా చేయొచ్చు అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ని ఎలా మార్చొచ్చు, మీకున్న ఐడియాస్ని కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే దీంట్లో వచ్చే కొన్ని టర్మ్స్ ఏవైతే ఉంటాయో అవి అందరికీ అర్థం కాకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం కొన్ని టర్మ్స్ ఏవైతే అర్థం కావో, లైక్ ఎన్విరాన్మెంట్ అన్నా, లేక బయోడైవర్సిటీ అన్నా, లేదా ఎండమిక్ స్పీసెస్ అన్నా, ఇలాంటి కొన్ని టర్మ్స్ ఏవైతే ఉంటాయో అవి కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఆ అర్థం కాని వాళ్ళ కోసం ఈ వీడియో. అయితే ఎవరైతే యాస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు గ్రూప్ యాస్పిరెంట్స్ కావచ్చు, డిఎస్సి యాస్పిరెంట్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. వీడియో యూస్ఫుల్ అవుతుంది కాదు అనే విషయం పక్కన పెడితే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాయిస్ రేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మన చిన్న చిన్న అవసరాల కోసం మనకి ఫ్యూచర్లో ఏదైతే అవసరం అవుతుందో దాన్ని చేతిలో ఎంచి పోగొట్టుకోవడం అనేది చాలా ఫూలిష్నెస్ అనమాట. కాబట్టి ఆ టాపిక్ గురించి తెలుసుకుందాం, దానివల్ల జరిగే నష్టాల గురించి తెలుసుకుందాం. మీ వైపు నుంచి అంటే మీకు ఏవైనా ఒకవేళ ఇన్నోవేటివ్ థాట్స్ వచ్చినా లేదా మీకు అది ఏమనిపిస్తుంది అనే విషయం గురించి క్లియర్గా మెన్షన్ చేయండి. ఒకవేళ ఆ ఏరియాలో ఒకవేళ మీరు ఉంటే, మీరు కూడా ఆల్రెడీ స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు, మీరు కూడా ఏవైనా ఒక ఇన్నోవేటివ్ థాట్స్ మీకు ఏవైనా ఉంటే, అంటే ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఈ పని చేస్తుందో కొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, అలాగే డెవలప్మెంట్ కోసం అని చెప్తున్నారు. అసలు డెవలప్మెంట్ అనేది మొక్కలని తీసేసిన తర్వాత వస్తుందా? అసలు డెవలప్మెంట్ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది? ఒకప్పుడు మనం ఎలా ఉన్నాం? వాటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో.
ఫస్ట్ ఇది మనం ఇప్పుడు ఈ ఇష్యూ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది? 400 ఎకరాల అటవీ భూమి అనేది నాశనం కాబోతుంది. అయితే ఇది తెలంగాణ స్టేట్కి సంబంధించింది. మనం ఆలోచిస్తే ఎన్విరాన్మెంట్కి సంబంధించింది కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిన టాపిక్గా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఏం జరుగుతుందంటే డెవలప్మెంట్ కోసం, అంటే ఇప్పుడు ఏవైతే ఫ్యాక్టరీస్ ఇవన్నీ డెవలప్మెంట్ అవ్వాలంటే కొంచెం ల్యాండ్ అనేది అవసరం అవుతుంది. ఆ ల్యాండ్ అనేది చూసుకుంటే ఎక్కడైతే వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయో, ఏదైతే అందరికి అందుబాటులో ఉంటాయో అలాంటి చోట్ల పెట్టాలని అనుకుంటారు ఎవరైనా కూడా. అలా దీన్ని సెలెక్ట్ చేసుకొని ఉండొచ్చు కూడా ఈ ప్లేస్ని. అయితే ఎలాంటిదైనా కూడా ఒక మనం కొన్ని వేల సంవత్సరాల నుంచి క్రియేట్ అవుతాయి. ఒక మొక్క అనేది జనరల్గా మనకు ఒక అడవి అనేది తయారవ్వాలంటే ఏమవుతుందంటే, వాటర్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఒకప్పుడు అక్కడ పెద్ద పెద్ద చెరువు, మనకి అడవి ఉందంటే దాని అర్థం కొన్ని వందల వేల సంవత్సరాల కిందట పెద్ద బండరాళ్ళైనా ఉండిండొచ్చు, రాళ్ళు అనేటివైనా ఉండిండొచ్చు, లేదా పెద్ద పెద్ద నదులు సరస్సులైనా ఉండిండొచ్చు. ఈ నదుల నుంచి చూద్దాం, అంటే ఒక ఆ ప్లేస్లో, ఆ ఫారెస్ట్ ఉన్న ప్లేస్లో ఏదైనా ఒక పెద్ద నది ఉందనుకోండి, అక్కడ వర్షం అనేది తక్కువగా పడడం స్టార్ట్ అయినప్పుడు ఆ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అలా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనకి లాస్ట్ మట్టి మట్టిగా ఉంటుంది కదా, అక్కడి నుంచి కూడా ఒకవేళ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నప్పుడు చిన్న చిన్న మొక్కలు రావడం స్టార్ట్ అవుతాయి. అలా చిన్న చిన్న మొక్కలు వచ్చిన తర్వాత అలాగే ఒకవేళ అన్ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నప్పుడు, అననుకూల పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని తట్టుకొని అవి బ్రతుకుతాయి. అలా బ్రతికే ఒక్కొక్క మొక్కగా మారుతాయి. అలాగే పెద్ద పెద్ద చెట్లుగా మారుతాయి. చెట్లు అయిన తర్వాత పెద్ద అడవిగా మారుతుంది. ఇలా అడవిగా మారడానికి 1-2 రోజుల టైం సరిపోదు. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంటుంది. వీటి మధ్యలో చాలా హర్డిల్స్ వస్తాయి, చాలా ఆటంకాలు వస్తాయి, చాలా వస్తుంటాయి. వాటన్నింటినీ తట్టుకొని ఒక అడవి అనేది ఫామ్ అవుతుంది. అలా ఫారెస్ట్ ఫామ్ అయిన తర్వాత చిన్న చిన్న జంతువులు కానీ, వాటిని తినడానికి వచ్చే పెద్ద జంతువులు కానీ, ఒక ఫ్రెండ్లీ నేచర్ అనేది అక్కడ డెవలప్ అయిపోతుంది. ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయిపోతూ అక్కడ హ్యాపీగా అవి వాటి జీవనం అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఇది వాటర్ నుంచి ఒక ప్లాంట్ రావడం, ఈ ఫారెస్ట్ రావడం, దీన్ని మనం సక్సెషన్ అంటాం, అనుక్రమం అంటాం. ఇలా మనకి వాటర్ నుంచి ఫారెస్ట్ వచ్చిందనుకోండి, ఫర్ సపోజ్ ఇక్కడ వాటరే ఉండాలని లేదు, పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా లైకెన్స్ అనేటి ఏం చేస్తాయంటే ఆ బండరాళ్ళని ముక్కలు చేస్తాయి. అలా కార్బోనిక్ యాసిడ్స్ అవి రిలీజ్ చేయడం వల్ల బండరాళ్ళు ముక్కలు ముక్కలుగా మారిపోయి చిన్న చిన్న ముక్కలుగా మారడానికే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఆ ముక్కలు ముక్కలు అనేటి మట్టిలా మారి చిన్న చిన్న మొక్కలు వచ్చి అక్కడి నుంచి కూడా మనకి ఫారెస్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అవ్వాలని కూడా కొన్ని వేల సంవత్సరాలు జరుగుతుంది. ఇలా జరిగేదాన్ని మనం ప్రైమరీ సక్సెషన్ అంటాం, ప్రాథమిక అనుక్రమం అంటాం. వాటర్ నుంచి రావచ్చు, వాటర్ లేకుండా రాళ్ళ నుంచి రావచ్చు. జలక్రమకం, జలాభావ అనుక్రమకం అంటే వాటర్ లేకుండా కూడా ఒక ఫారెస్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా ఫారెస్ట్ అనేది ఫామ్ అవ్వడానికి నేచరే దానికి సంబంధించి కొన్ని ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నప్పుడు వాటికి అవి ఆటోమేటిక్గా వాటిని అవి మార్చుకుంటూ ఫారెస్ట్గా ఫామ్ అవుతాయి. ఇందులో మనిషి చేసినది ఏది ఉండదు. ఒక్కటే ఒకటి చేయొచ్చు మనిషి, దాన్ని నాశనం చేయకుండా మాత్రమే చూడాల్సిన అవసరం అనేది ఉంది. దానికై అవే ఏర్పడ్డాయి. అలా ఏర్పడ్డాలంటే కొన్ని వేల సంవత్సరాల టైం అనేది పడుతుంది. ఇలా పట్టిందనమాట. ఇలాంటి ఫారెస్టే ఇప్పుడు అక్కడ ఉందా అంటే చెప్పలేం. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి ఏవైనా అగ్ని ప్రమాదాలు జరిగినా లేదా ఇలా మనం ఏదైనా వాటిని తొలగించినా కూడా సెకండ్ టైం మళ్ళీ ఫారెస్ట్ అనేది ఫామ్ అవ్వడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఇలా మనకి ఫారెస్ట్ అనేది ఏర్పడడానికి కొన్ని వందల సంవత్సరాలు అనేది కావాలి. ఇలా సెకండ్ టైం అయితే దాన్ని మనం సెకండరీ సక్సెషన్ అంటాం, ద్వితీయ అనుక్రమకం అంటాం. అంటే ఇప్పుడు వీళ్ళు ఫారెస్ట్ నాశనం చేసినా కూడా దానికై అది వదిలేస్తే కూడా కొన్ని వందల సంవత్సరాలు అది సెట్ అవుతుంది. కానీ మనిషి తన అవసరాల కోసం ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలు తీర్చుకోవడం కోసం ఒక ప్లేస్ని కొన్ని వేల సంవత్సరాలుగా అవి బిల్డ్ చేసుకున్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని వీడియోస్లలో మీరు వినే ఉంటారు, పికాక్ సౌండ్ వినిపిస్తుంది. అవి వాటి ప్లేస్ ఏదైతే ఉంటుందో అవి రెగ్యులర్గా అవి డైలీ యాక్టివిటీస్ కోసం ఏ ప్లేస్ అయితే ఉంటుందో ఆ ప్లేస్ నెక్స్ట్ డే మార్నింగ్ లేవు అంటే, అంటే వాటి షెల్టర్ లేదు అంటే అవి ఎక్కడికి వెళ్ళిపోతాయి? అవి కూడా మెంటల్గా డిస్టర్బ్ అవుతాయి. మొక్కలు ఎటు తీసేస్తున్నాం, మొక్కల వల్ల మనకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం సర్వైవ్ అవ్వాలంటే కంపల్సరీ మొక్కలు కావాలి. కానీ అలాంటి మొక్కల్ని తీసేస్తున్నాం, ఓకే ఫైన్. దాని మీద ఆధారపడి చిన్న చిన్న జీవులు ఉంటాయి, అవి కూడా డిస్టర్బ్ అయితే మన బయోడైవర్సిటీకి చాలా దెబ్బతింటుంది అని మనం తెలుసుకున్నాం, వింటున్నాం అనమాట. కొన్ని వీడియోస్లో బయోడైవర్సిటీ, బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అనే పదాల్ని వింటున్నాం. మీరు కూడా ఒకవేళ వీడియోస్ చూడకపోతే చూడండి ఒకసారి, వీడియోస్లో ఈ పదాలను మీరు వినే ఉంటారు. అసలు బయోడైవర్సిటీ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఇది అర్థమైంది కదా. మనకి ఒక వాటర్ నుంచి ప్లాంట్స్ ఫారెస్ట్ ఫామ్ అవ్వాలంటే కొన్ని వేల సంవత్సరాలు కావాలి. ఫారెస్ట్ అనేది డిమాలిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫారెస్ట్ ఫామ్ అవుతాయి మనం వదిలేస్తే, అప్పుడు కొన్ని వందల సంవత్సరాలు పడతాయి. కానీ మనము ఏదైతే మన డెవలప్మెంట్ జరగాలి, కానీ ఎక్కడ జరగాలి? అందరికీ అంటే ఎలాంటి ప్రకృతికి డ్యామేజ్ కల్పించకుండా వాటి మధ్యలోనో లేకపోతే చివరిలోనో అవ్వాలి. కానీ ఇక్కడ ఆల్రెడీ ఫామ్ అయిపోయిన ల్యాండ్లో అవ్వకూడదు అనమాట. ఇక్కడ దీనివల్ల జరిగే నష్టాలు ఏంటో తెలుసుకుందాం. అక్కడ నివసించే జీవులు ఏవైతే ఉంటాయో తమ నివాసాన్ని కోల్పోతాయి. అంటే అవి రెగ్యులర్గా ఒక షెల్టర్ ఫామ్ చేసుకొని ఉంటాయి, అవి ఉండడానికి ప్లేస్ ఆక్యుపై చేసుకొని ఉంటాయి. అక్కడ కూడా అవి కాంపిటీషన్తో బతుకుతూ ఉంటాయి. ఏవైతే ఆధిపత్యంతో ఉంటాయో, డామినేట్గా ఉంటాయో అవి వాటి ఆవాసాన్ని, తమ ఆధిపత్య ధోరణిని, తమ గుంపులని కలిగి ఉంటాయి. అంటే వాటి సమూహాలు ఏవైతే ఉంటాయో, మనం ఎలా అయితే మనుషులమంతా ఒక రకంగా ఒకలా ఉన్నామో, ఒక ప్లేస్లో ఉన్నామో, ఈ భూమి మీద ఉన్నామో, అవి కూడా వాటికి నచ్చిన షెల్టర్స్లో వాటికి సంబంధించిన జీవులతో కలిసి హ్యాపీగా బతుకుతుంటాయి. అలాంటి వాటి జీవుల నివాసాలు కోల్పోతాయి అన్నమాట. అలా కోల్పోయినప్పుడు వాటికి ఏం చేయాలో తెలియదు. అలా చేయనప్పుడు ప్రతి దాన్ని మెంటల్గా అవి డిప్రెషన్కి లోన్ అయినప్పుడు వాటికి అన్ఫేవరబుల్ కండిషన్స్ లాగే కనిపిస్తాయి ప్రతి ఒక్కటి కూడా. అంటే జనరల్గా వాటికి వాటర్కి ఇక్కడికి వెళ్ళాలి, ఫుడ్కి ఇక్కడికి వెళ్ళాలి అని ఒకటి ఉంటుంది. ఆ రూట్ మారిపోతుంది, అక్కడ ఏవి దొరకవు. అలాంటప్పుడు అవి నిరాశ్రయం పొందుతాయి. అంటే వాటికి షెల్టర్ అనేది పూర్తిగా కోల్పోతుంది. అలాగే వాటికి ఫుడ్ కూడా ఎక్కడ దొరుకుతుంది అనే ఒక క్వశ్చన్ మార్క్ అనేది వాటికి ఏర్పడుతుంది అనమాట. జీవ ప్రపంచంలో అంటే బ్రతికి ఉన్న ప్రాణంతో ఉన్న జీవులు, అవి జంతువులు అవ్వచ్చు, పక్షులు అవ్వచ్చు, క్షీరదాలు అవ్వచ్చు, కీటకాలు అవ్వచ్చు, మనకు కనిపించని బ్యాక్టీరియా, వైరస్, మొక్కలతో సహా అన్నిటికీ ప్రాణం ఉంది. అలాంటి అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. ఇలా డెస్ట్రాయ్ చేసేటప్పుడు ఏదైనా ఒక్క జీవి కోల్పోయినా కూడా, అంటే ఒక్క జీవి తన అంతరించిపోయినా కూడా దాని మీద డిపెండ్ అయి ఉండే వాటి యొక్క ఆ ఫుడ్ ఫెసిలిటీస్ అనేటివి తగ్గిపోతూ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ చైన్ అనే దాని గురించి మీకు తెలిసి ఉంటాం. జనరల్గా ఇవి మొక్కలు లేదా ఏదైనా గడ్డి అనుకుందాం. వీటినే తినేటి కొన్ని ఉంటాయి. వీటిని మనం ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి కాబట్టి వీటిని మనం ఉత్పత్తిదారులు అంటాం, ప్రొడ్యూసర్స్ అంటాం. వీటిని మనకి చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో ర్యాబిట్స్ కానీ అలాంటివి తింటూ ఉంటాయి. ఈ ర్యాబిట్స్ అవి మనకి సెకండ్ అనమాట, సెకండ్ ప్రొడ్యూసర్స్ అవుతాయి. ఈ ర్యాబిట్స్ని ఏం తింటాయి? దానికన్నా కొంచెం పెద్ద యానిమల్ అనేది తింటుంది. దానికన్నా కొంచెం అలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయ్యి బతికుంటాయి. ఈ గ్రాస్ లేకపోతే ర్యాబిట్స్ ఉండవు, ర్యాబిట్స్ లేకపోతే దాని మీద డిపెండ్ అయ్యే డాగ్స్ ఉండవు, డాగ్స్ లేకపోతే వాటి మీద డిపెండ్ అయ్యేటి ఉండవు. అలా ఒకదాని మీద ఫుడ్ కోసం డిపెండ్ అయి ఉంటే దాన్ని మనం ఫుడ్ చైన్ అంటాం, ఆహారపు గొలుసు అంటాం. ఏ ఒక్కటి లోపించినా కూడా దాని మీద సర్వైవ్ అయ్యే బతికే ఇంకొక జీవి తన మనుగడని కొనసాగించలేదు. కాబట్టి మనకేమవుతుందంటే మనకు ఫుడ్ చైన్ అనేది దెబ్బతింటుంది. అలాగే జీవులు ఉనికిని కోల్పోయినట్లయితే జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. జీవ వైవిధ్యం అంటే ఏంటంటే ఇది ఒక పర్టిక్యులర్ ప్లేస్. ఈ పర్టిక్యులర్ ప్లేస్లో అన్ని రకాల మొక్కలు, జంతువులు కలిసి ఉంటే అంత ఎక్కువ బయోడైవర్సిటీ ఉంది అని మనం చెప్పొచ్చు. బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ప్లేస్లో క్యాట్స్ ఉంటాయి, మంకీస్ ఉంటాయి, యానిమల్స్ ఉంటాయి, ప్లాంట్స్ ఉంటాయి, హ్యూమన్స్ ఉంటాయి, బ్యాక్టీరియా, వైరస్, వివిధ రకాల మొక్కలు, అనేక రకాల జాతుల మొక్కలు, ఇలా అన్నీ ఒక ప్లేస్లో ఉంటే దాన్ని మనం బయోడైవర్సిటీ అంటాం. దీన్ని ఈ 400 ఎకరాల భూమిని మనం నాశనం చేయడం వల్ల మనకి తెలియని, అంటే మన కంటికి కనిపించని, మనం గుర్తించని జీవులు ఎన్నో ఉన్నాయి.
అలాంటి జీవులు ఏవైనా ఆ ప్లేస్లో ఒకవేళ ఉండిపోయి ఉంటే వాటి తరం అంతరించిపోదా? వాటికి షెల్టర్ ఇవి లేనప్పుడు అప్పుడు దాని మీద డిపెండ్ అయ్యే ఇంకొక జీవి అంతరించిపోదా? అట్లా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయ్యి ఉన్న జీవులన్నీ ఒకటి ఒకటి ఫుడ్ లేక చనిపోతే లాస్ట్కి మనం బ్రతుకుతామా? మనమే బ్రతకనప్పుడు ఎన్ని పరిశ్రమలు ఉంటే ఏం లాభం? ఎంత మనం ప్రోడక్ట్ తయారు చేస్తే ఏం లాభం? మన చేతికి ఎంత డబ్బులు వస్తే ఏం లాభం? మనం బ్రతకాలంటే మనకు కావాల్సింది ఫుడ్. మనం ఖచ్చితంగా డిపెండ్ అయి బతుకుతాం, మొక్కల మీద కానీ వివిధ రకాల జంతువుల మీద కానీ బ్రతుకుతుంటాం. అవే నాశనం చేయబడినప్పుడు మనకి ఫుడ్ ఎలా వస్తుంది? మనకి కూడా దెబ్బ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అయితే ఆ ప్రదేశంలో స్థానిక జాతులు ఏవైనా నివసిస్తుంటే అవి పూర్తిగా అంతరించిపోయే అవకాశం ఉంది. ఎండమిక్ స్పీసెస్. ఎండమిక్ స్పీసెస్ అంటే ఏంటంటే మనకి పర్టికులర్గా ఒక ఏరియాలోనే పెరుగుతూ ఉంటే దాన్ని మనం ఎండమిక్ స్పీసెస్ అంటాం. రెడ్ శాండిల్, ఎర్రచందనం, ఇది మీకు అందరికీ తెలుసు, పుష్ప సినిమాలో కూడా చూసింటారు. ఈ భూగోళం మీద, ఈ ప్రపంచం మొత్తం మీద మనకి రెడ్ శాండిల్ ఎక్కడైనా పండుతుందంటే అది శేషాచలం కొండల్లోనే అనమాట. అంటే ఏంటంటే, ఎందుకంటే ఈ క్లైమేటిక్ కండిషన్స్కి అలాంటి ఏ క్లైమేటిక్ కండిషన్స్ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నప్పుడు మాత్రమే గ్రో అయ్యే వాటిని, అప్పుడు మాత్రమే మెడిసినల్ వాల్యూస్ కానీ దానికి కావాల్సిన వాల్యూస్ కానీ ఉంటే అలాంటి వాటిని మనం ఎండమిక్ స్పీసెస్ అంటాం. ఫర్ సపోజ్ ఆ ప్లేస్లో ఏవైనా ఎండమిక్ స్పీసెస్ ఉంటే అవి కూడా అంతరించిపోయే అవకాశం ఉంది. ఎండేంజ్డ్ స్పీసెస్ అంటే ఇక ఎక్కడా లేవు, అక్కడ మాత్రమే ఒకటో రెండో ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు ఇలా నాశనం చేయడం వల్ల చనిపోతే వాటి జాతి కూడా అంతరించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవన్నీ నష్టాలు. ఇంకా చాలా రకాల నష్టాలు ఉన్నాయి, కానీ మీరు అందరూ ఆల్రెడీ వీడియోస్ చూస్తుంటారు, మీకు తెలియాల్సిన టర్మ్స్ ఒకటే. అనుక్రమం అంటే ఏంటి? మనకి వాటర్ లేని ప్లేస్లో నుంచి ఫారెస్ట్ ఫామ్ అవ్వడం, లేదా వాటర్ ఉన్న ప్లేస్లో నుంచి ఫారెస్ట్ ఫామ్ అవ్వడం, దీన్ని సక్సెషన్ అంటాం, ఫుడ్ చైన్ అంటాం. అలాగే మనము బయోడైవర్సిటీ, ఎండమిక్ స్పీసెస్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసాము. ఈ ఓవరాల్ పర్టికులర్ వీడియో ఇది మనందరికీ సంబంధించిన వీడియో. ఒక ఇష్యూ గురించి ఏదైనా మనం ఒక టాపిక్ గురించి తెలుసుకునేటప్పుడు దాని నుంచి మనకి ఏమైనా యూస్ఫుల్ అవుతుందా అనే దాని గురించి చూస్తే ఇవి కవర్ చేయాల్సిన అవసరం ఉంది అనిపించింది కాబట్టి ఇవి టాపిక్స్ చెప్పాను. కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ వంతుగా ఒకవేళ ఇలా వీటిని ఏమీ డిస్టర్బ్ చేయకుండా లేదా డెస్ట్రాయ్ చేయకుండా మనం ఏమైనా చేయొచ్చా, అలాంటివి మీకు ఏమైనా తెలుసుంటే గవర్నమెంట్ దృష్టి వరకు తీసుకెళ్ళండి, లేదా ఆ వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటి కింద కామెంట్ చేయండి, లేదా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దండి. చదివి మీరే ఒక మంచి పొజిషన్లో ఉండి కొత్త కొత్త యాక్ట్స్ తీసుకొని వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయండి.
మీకు ఒకవేళ ఈ HCU గురించి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న టాపిక్ గురించి తెలుసుకోవాలంటే మీరు యూట్యూబ్ చెక్ చేయండి, చాలా రకాల వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయి. అలాగే దీని నుంచి మీకు తెలుసుకోవాల్సిన టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి వీటి గురించి మనం కవర్ చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ మనం ఏదైనా చేయాలి అంటే మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి. కాబట్టి బాగా చదువుకోండి, చదువుకొని మంచి పొజిషన్ తెచ్చుకొని ఇలాంటివి రిపీట్ చేయకుండా, మళ్ళీ జరగనివ్వకుండా, మీరు చేయకుండా చూడండి. Thank you.